కొత్తగా పెళ్ళైన వెంకీకి మొదటి రాత్రి నిరాశే ఎదురైంది. పాల గ్లాసుతో నెమ్మదిగా తలుపు తీసింది కళ్యాణి. వెంకీ సిగ్గుతో తలదించి ఉన్నాడు. కళ్యాణి అడుగులో అడుగు పెట్టుకుంటూ వస్తుంది. వెంకీ మాత్రం దించిన తల పైకెత్తలేదు. నెమ్మదిగా మంచం దగ్గరికి వచ్చి కళ్యాణి, ఏమండి పాలు తీసుకోండి అంటూ మంచం మీద కూర్చుంది. వెంకీ ఆ పాలు తాగాడు. వెంకీకి ఏం మాట్లాడాలో ఏం అర్థం కాలేదు. వెంకీకి చిన్న వయసు. అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏ అమ్మాయితోనూ మాట్లాడేవాడు కాదు. పెద్దవారంటే గౌరవం, మర్యాద. చాలా తెలివైనవాడు కూడా. తన చిన్న వయసులో తన తండ్రి చనిపోయాడు. అన్నీ తన అమ్మ శాంతమ్మ సాకి సంతరించి బాగా చదివించింది. తను బాగా చదివి డాక్టర్ అయ్యాడు. అపోలో ఆసుపత్రిలో ఆర్థోపెడిక్ సర్జన్గా ఉన్నాడు. ఇది వెంకీ. కళ్యాణి వెంకీ ముఖం చూసి చిన్నగా నవ్వింది. అది గమనించిన వెంకీ ఏం జరిగింది అంటూ అమాయకంగా అడిగాడు. ఏమీ లేదు, మీ మూతి మీద పాలు మీసంలా ఉన్నాయి అంటూ కళ్యాణి తన పైటతో నెమ్మదిగా అతని మీసం తుడుస్తుండగా తలుపు చప్పుడయింది. కళ్యాణి, అమ్మ కళ్యాణి, ఆ వస్తున్నా అంటూ వెళ్ళి తలుపు తీసింది. ఏంటత్తయ్యా, ఏం జరిగింది? ఏమీ లేదు, గదిలో నీళ్లు ఉన్నాయా లేదా అని అడుగుదామని పిలిచాను. ఆ ఉన్నాయి. విషయం చెప్తే ఏమనుకుంటారో ఏమో అన్న భయంతో శాంతమ్మ సరేనమ్మా వెళ్ళి పడుకోండి. ఆ సరే అత్తయ్య అంటూ తలుపు మూయబోతుంది. ఇంతలో ఒక్క నిమిషం అమ్మా అంటూ ఆపుతుంది. ఏం లేదమ్మా, ఒక విషయం మర్చిపోయాను. ఏంటదత్తయ్య? ఈ ఒక్కరోజుకి నా గదిలో పడుకుంటావా? ఏమైంది అత్తయ్య? ఈరోజు ముహూర్తం అంతగా బాగోలేదు అందుకు. మరి మీ అబ్బాయి? వాడితో నేను చెప్తాను. సరే అత్తయ్య అంటూ కళ్యాణి మంచం దగ్గరికి వచ్చి, ఏమండి ఈరోజు ముహూర్తం అంతగా బాగోలేదని అత్తయ్య గారు అంటున్నారు. అందుకు ఈ ఒక్కరోజు అత్తయ్యతో కూడా వెళ్ళి పడుకుంటానండి. అప్పుడు వెంకీ అమ్మా ఏమైందే అని అరుస్తాడు. ఏమీ లేదురా అంటూ లోపలికి వస్తుంది. ఈరోజు ఎందుకు ముహూర్తం బాగోలేదమ్మా? అవునరా, ఈరోజు శోభనం జరిగితే కీడ్రా, అందుకే మీ నానమ్మ వద్దంటున్నారు. సరే నువ్వు వెళ్ళమ్మా అని చిరాకుగా చెప్పాడు వెంకీ. మేం కొంతసేపు మాట్లాడుకుని తర్వాత పంపిస్తా అంటాడు. సరే అయితే త్వరగా వచ్చేయమ్మా అని చెప్పి వెళ్తుంది శాంతమ్మ. ఆ సరే అత్తయ్య అంటుంది కళ్యాణి. వెంకీ దీనంగా మొహం పెట్టి, ఏంటిది కళ్యాణి, వెళ్ళాలా? అవునండి, పెద్దవాళ్ళు మన కోసమే కదా చెప్తున్నారు, కొంచెం ఆలోచించండి. ఈరోజు ఒక్కరోజే కదా. వెంకీ అమాయకంగా మొహం పెట్టి, సరే నువ్వు చెప్పావు కాబట్టి అలాగే వెళ్ళు, కానీ ఒకటి, ఈ ఫోన్ తీసుకెళ్ళు, నాకు నిద్ర పట్టదు, అందుకనే, అర్థమైందా అని వెంకీ తన చేతికి ఫోన్ ఇస్తాడు. అప్పుడు కళ్యాణి, మీ అమ్మగారు ఉంటారు, ఆమెకి ఇబ్బందిగా ఉంటుంది, రాత్రి అయింది కదా. అదేం కాదు, నువ్వెళ్ళు. సరే మీ ఇష్టం అంటూ వెళ్ళిపోతుంది కళ్యాణి. వెళ్ళిన ఒక నిమిషానికి ఫోన్ చేస్తాడు. తను ఫోన్ ఎత్తి హలో అంటుంది. తాను కూడా హలో అంటాడు. నేను నీతో ఒక విషయం చెప్పాలి అంటుంది కళ్యాణి. తను కూడా నేను నీతో ఒక విషయం చెప్పాలి అంటాడు. కళ్యాణి అయితే చెప్పు అంటుంది. వెంకీ ఫస్ట్ నువ్వే చెప్పు, తర్వాత నేను చెప్తాను అంటాడు.
కళ్యాణి ఒక ప్లాన్ వేసి సరదాగా ఆట పట్టించాలనుకుంటుంది. కళ్యాణి, సరే నేను ఒక లిస్టు చెప్తాను, రాసుకో. నాకు అందులో మొదటి నుండి చివరి వరకు అన్నీ మొదటివే కావాలి, ఇస్తారు కదూ? వెంకీ, సరే చెప్పు. కళ్యాణి, నాకు ice cream, line dates, orange, vegetables, energy drink, yam, onion, ugli fruit కావాలని చెప్తుంది. వెంకీ, ఏంటిదంతా? కళ్యాణి, నాకు ఇవి కావాలంతే. వెంకీ, ఇప్పటికిప్పుడు అడిగితే ఎక్కడి నుంచి తేను చెప్పు? డాక్టర్ చదివారు, ఆ మాత్రం అర్థం చేసుకోలేరా? వెంకీకి ఏం అర్థం కాలేదు. కళ్యాణి, ఆ వర్డ్స్ మొత్తం బాగా గమనిస్తే మీకే అర్థమవుతుంది. వెంకీ అవన్నీ బాగా గమనిస్తాడు. గమనించిన తరువాత ఆ మొదటి అక్షరాన్ని సున్నా చుట్టుతాడు. మొత్తానికి అక్కడ I love you అని ఉంటుంది. అది చూసి వెంకీ చాలా సంతోషించి వెంట వెంటనే, నీతో నేను చెప్పాలనుకున్నది నువ్వే చెప్పేశావు, I love you రా. వెంకీ, దానికెందుకే ఇలా టెన్షన్ పెట్టించావు? కళ్యాణి, సారీ సారీ బావా, ఫీల్ అయ్యావా? వెంకీ, చచ్చా లేదు, దానికెందుకే సారీ చెప్తావు? నేను కూడా నువ్వెక్కడ నిజంగా అడుగుతున్నావేమో అనుకుని ఈ రాత్రి వేళ నా చిట్టి తల్లి కోరిక కోసం ఎక్కడ తిరగాలో అని ఆలోచిస్తున్నా. చివరికి నాకు సర్ప్రైజ్ చేశావు, thanks రా. కళ్యాణి నవ్వుతూ, మా అత్తయ్య నిద్రపోతుంది హాయిగా. శాంతమ్మ, ఇక పడుకో అమ్మా, టైం అయింది, ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళాలి. కళ్యాణి టక్కున ఫోన్ కట్ చేసి, అత్తయ్య మీరు ఇంకా పడుకోలేదా? శాంతమ్మ, వాడికి నిద్రే పట్టదు, ఎప్పుడు లేచి ఎప్పుడు వెళ్తాడో తెలీదు, ఎప్పుడు హాస్పిటల్ హాస్పిటల్ అంటుంటాడు. పేషెంట్స్ అందరికీ ఫోన్ నెంబర్ ఇచ్చేస్తాడు, వాళ్ళేమో ఫోన్ చేసి ప్రాణాలు తీస్తుంటారు. ఒకరోజు వాడు హాస్పిటల్ నుండి వస్తుంటే దారిలో ఒక టర్నింగ్ ఉంది, అక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతుంటాయి. రాత్రి రెండవుతుంది. ఫోన్ చేస్తే ఫోన్ పనిచేయలేదు. హాస్పిటల్కి కాల్ చేస్తే వారు వెళ్ళిపోయారని చెప్పారు. నాకు భయమేసింది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ రాత్రంతా నిద్ర లేదు. ఉదయాన్నే ఆరు గంటలకి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ తీస్తే ఏం వినాల్సి వస్తుందని భయం. ఆ భయంతోనే ఫోన్ తీశాను. తీయగానే, హలో అమ్మా, నేను హాస్పిటల్లో ఉన్నాను, ఉదయం తొమ్మిది గంటలకు వస్తాను, రాగానే చెప్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. నేను హలో హలో అంటున్న ఫోన్ కట్ చేసేశాడు. నాకప్పుడు మనసు కుదుటపడింది. తొమ్మిది గంటలకి ఇంటికి వచ్చాడు. రాగానే, అమ్మా నేను అలసిపోయాను, ఆకలిగా ఉంది, ఏదైనా చేసి పెట్టమ్మా, స్నానం చేసి వస్తాను అంటూ బాత్రూంలోకి స్నానానికి వెళ్ళాడు. ఏమైందిరా అంటున్నా వెళ్ళిపోయాడు. వంట చేసి పెట్టాను. వాడు స్నానం చేసి వచ్చి రాగానే, నువ్వు తిన్నావా అమ్మా అన్నాడు. నేను తినడం పక్కన పెట్టి అసలు ఏం జరిగిందో చెప్పరా అమ్మా, ఫస్ట్ తిను తర్వాత చెప్తా అన్నాడు. లేదురా, ఫస్ట్ నువ్వు చెప్పు, తర్వాత తింటా అని నేను అన్నాను. సరే తిన్న తర్వాత చెప్తావుగా? ఆ అలాగే చెప్తానన్నాడు. సరే అని తిన్నాను. తర్వాత చెప్పాడు. ఏం చెప్పాడో తెలుసా? అమ్మా, ఈరోజు నేను కారులో ఇంటికి వస్తుంటే టర్నింగ్ పాయింట్ దగ్గర ఒకరు యాక్సిడెంట్ అయి పడి ఉన్నారు. దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఎవరో కాదు, మావయ్య అన్నాడు. అంటే శాంతమ్మకి అన్నయ్య. కళ్యాణి, అవునా? అంటే పెళ్లి రోజు వికలాంగుల కుర్చీలో కూర్చుని ఉన్నారు వారేనా?
అవును ఆయనే. శాంతమ్మ: నేను కంగారుపడి ఏడ్చేశాను. అప్పుడు వాడు ఏడవకు అమ్మా, ఏం కాలేదు, బాగానే ఉన్నారు, కాలు కొంచెం ఫ్రాక్చర్ అయింది అన్నాడు. అలా చెప్తే నేనెక్కడ తినడం మానేస్తానని తిన్న తర్వాత చెప్పాడు. అలా జరిగినప్పటి నుండి ఇప్పటి వరకు రాత్రులు సరిగ్గా నిద్రపోయేవాడు కాదు. అలా వెంకీ గురించి చెప్పుకుంటూ నిద్రపోతారు. ఆ రోజు రాత్రి ఒంటి గంటకి తలుపు చప్పుడు అవుతుంది. కళ్యాణి నిద్రలేచి బయటకు వచ్చి చూస్తుంది. అక్కడ ఎవరూ ఉండరు. బయట కుక్కలు అరుస్తుంటాయి. మళ్ళీ వచ్చి పడుకుంటుంది. తర్వాత మళ్ళీ తలుపు చప్పుడు అవుతుంది. చూస్తే ఎవరూ ఉండరు. మెయిన్ గేట్ తీసి వెళ్ళేసరికి అక్కడ ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని చంపుతుంటాడు. అది చూసి కళ్యాణి భయపడుతుంది. ఏమండి ఏమండి అని వెంకీని అరుస్తూ పరిగెడుతూ కింద రాయి తగిలి పడిపోతుంది. అప్పుడు ఆ వ్యక్తి కళ్యాణి వెంట పడతాడు. అడ్డొచ్చిన తన భర్తను కూడా చంపేస్తాడు. అది చూసిన కళ్యాణి ఉలిక్కిపడి లేస్తుంది. చూడగానే చుట్టుపక్కల ఎవరూ ఉండరు. పక్కన తన అత్తయ్య పడుకుని ఉంటుంది. కళ్యాణి లేవడం చూసి శాంతమ్మ ఏమైందమ్మా అని అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య, చిన్న పీడకల వచ్చింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఉండు వాణ్ణి నిద్రలేపుతాను అంటూ మంచం దిగుతుంది. కళ్యాణి వద్దత్తయ్య, ఆయన్నే పడుకోనివ్వు. వద్దులే ఏం కాదు అని చెప్పి నీళ్లు తాగి వచ్చి పడుకుంటుంది. అంతే, తర్వాత తెల్లవారింది. కళ్యాణి తెల్లవారుజామున ఆరు గంటలకు సుప్రభాత సేవతో నిద్రలేచి తలస్నానం చేసి గదిలోనికి కాఫీతో వచ్చి, ఏమండి టైం ఆరైంది, లేవండి, త్వరగా స్నానం చేసి గుడికి వెళ్దాం. వెంకీకి విసుగెత్తి తనకి పెళ్ళైన విషయమే మర్చిపోయి నిద్రపోతున్నాడు. తన అమ్మ లేపుతుందనుకుని, ఏంటమ్మా కొంతసేపు పడుకోనివ్వు అంటూ దుప్పటి ముసుగేసుకున్నాడు. కళ్యాణికి ఆశ్చర్యం కలిగింది. ఏంటిది బావా అంటూ దుప్పటి లాగింది. వెంకీకి మెలకువ వచ్చి టక్కున ఉన్నట్టుండి లేచాడు. లేవగానే ఆలోచించి గుడ్ మార్నింగ్ అంటూ కాఫీ తీసుకుని తాగుతూ కళ్యాణి వైపు చూశాడు. తన చీరలో చాలా అందంగా ఉంది. తలస్నానం చేసి కండువాతో తన వెంట్రుకలు తుడుచుకుంటూ బొడ్డు కిందకు చీర కట్టుకుని చాలా చాలా బాగుంది. తనకి ఆ సమయంలో మతిపోయింది. నేను నెమ్మదిగా తనతో, ఈరోజు నువ్వు ఈ చీరలో చాలా అందంగా ఉన్నావు అన్నాడు. తను సిగ్గుతో, ఇది మా అత్తయ్య గారు పెట్టారు. అంటే మా అమ్మ పెట్టిందా? అవును. ఆ చీర తానే కొనిచ్చాడన్న విషయం కళ్యాణికి తెలియదు. వెంకీ కాఫీ తాగి స్నానం చేయడానికి బాత్రూంకి వెళ్ళాడు. ఈలోపు కళ్యాణి గది మొత్తం సర్దుతుండగా తనకి సిగరెట్ ప్యాకెట్ దొరుకుతుంది. అంతే, ఇంకేముంది, కళ్యాణి అలిగి మంచం మీద కూర్చుంది. వెంకీ బాత్రూం నుంచి రాగానే, రే నాకు బట్టలు సెలెక్ట్ చేశావా? చెప్పు, మాట్లాడవేంటి? ఎందుకు అదోలా ఉంది అని నెమ్మదిగా దగ్గరికి వస్తాడు. వెంకీకి భయం వేసింది. ఏమై ఉంటుంది అంటూ మంచం దగ్గరికి వచ్చాడు. వచ్చి భుజం మీద చేవేసి, ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు అంటాడు. తన చేతుల్లో ఉన్న సిగరెట్ని చూపిస్తుంది. అంతే, వెంకీకి ఏం మాట్లాడాలో తెలియలేదు. కళ్యాణి అది అది ఆ ఇదే ఏంటి అని. వెంకీ అవునరా, నీ దగ్గర ఇది దాచాను. నేను ఎప్పుడో ఒకసారి మాత్రమే ఈ దమ్ కొడతాను, ఎప్పుడో ఒకసారి. సారీరా, నన్ను క్షమించు ప్లీజ్. ఇక ఎప్పుడూ దీన్ని ముట్టుకోను, ప్రామిస్ అంటూ తన చేతిలోని సిగరెట్ తీసి అవతల వైపు పారేస్తాడు. కాదు బావా, నువ్వు ఒక డాక్టర్వి, అందరికీ చెప్పాల్సిన మీరే ఇలా చేస్తే ఎలా అని చెప్పి వెంకీని చూసి కళ్యాణి ఒక నవ్వు నవ్వి, వెంకీ అమ్మయ్యా నవ్వేశావా, సరేలే ఇదిగోండి మీ బట్టలు అంటూ ఇస్తుంది. వెంకీ బట్టలు వేసుకున్న తర్వాత తన భార్యని దగ్గరికి రమ్మంటాడు. తను దూరం దూరం వెళ్తుంది. చేయి పట్టుకుని తన భార్యని దగ్గరికి లాక్కుంటాడు. లాక్కుని ఒక ముద్దు పెడతాడు. తను సిగ్గుపడి వెనక్కి తోసింది. వెంకీ వెళ్ళి మంచం మీద పడతాడు. వెంకీ వెంటనే లేచి తన వెంట పరిగెడుతుండగా తన అమ్మ చూస్తుంది. రే ఏంట్రా పైన గోల అని వాళ్ళకేసి చూస్తుంది. వాళ్ళిద్దరూ చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంటారు. అందరూ కలిసి గుడికి వెళ్తుంటారు. దారిలో ఆ టర్నింగ్ రోడ్డు కనిపిస్తుంది. దాన్ని చూసి శాంతమ్మ, అదేనమ్మా టర్నింగ్, ఇక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతుంటాయి. వెంకీ ఎందుకమ్మా తనకి ఇదంతా చెప్తున్నావు? శాంతమ్మ ఏం లేదురా. వెంకీ అదంతా తనకి చెప్పొద్దమ్మా. రే అమ్మ చెప్పింది ఏం పట్టించుకోవద్దు సరేనా అని కళ్యాణిని అడుగుతాడు. కళ్యాణి ఆ అలాగే. వెంకీ డ్రైవ్ చేస్తూ కళ్యాణి వైపు తిరిగి చూస్తాడు. తన వెంట్రుకలు అలా అలా గాలికి ఆడుతుంటాయి. అది చూసి వెంకీకి ఏదోలా అనిపించింది. గేరు మీద ఉన్న చెయ్యి నెమ్మదిగా తన నడుం దగ్గర వెళ్ళి తన నడుంని గిల్లుతాడు. తను ఉలిక్కిపడి తన వైపు చూస్తుంది. వెంకీ తనకి కన్ను కొడతాడు. తను సిగ్గుపడి నవ్వుతుంది. గుడి దగ్గరికి వచ్చేశారు. బండి దిగి అందరూ కలిసి దర్శనానికి వెళ్తారు. అక్కడ పూజారి వెంకీని తన ఫ్యామిలీని చూసి అయ్యా అందరూ బావున్నారా అంటారు. వెంకీ బావున్నాం పూజారి గారు, మమ్మల్ని ఆశీర్వదించండి అంటూ పూజారి కాళ్ళకి నమస్కారం చేస్తారు. పూజారి దీర్ఘాయుష్మాన్ భవ, పిల్లా పాపలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండండి బాబు అంటారు. చేసిన తర్వాత భవానీ ఎలా ఉంది అని అడుగుతాడు. భవానీ పూజారి కూతురు. పూజారి బాగానే ఉంది బాబు. వెంకీ కాలేజీకి వెళ్తుందా? పూజారి ఆ వెళ్తుంది బాబు. సరే పూజారి గారు మా అందరి పేరు మీద అర్చన చేయించండి అంటాడు. అర్చన చేసుకున్న తర్వాత అర్చన ప్లేట్లో ఇరవై వేల రూపాయలు పెడతాడు. అప్పుడు పూజారి వద్దు బాబు, ఎందుకింత డబ్బు? అప్పుడు వెంకీ నాకంతా తెలుసు, మీరుంచండి అంటూ వెళ్ళిపోతాడు. గుడి నుంచి ఇంటికి రాగానే కళ్యాణి బావా ఈరోజు ఎక్కడికైనా బయటికి వెళ్దామా అంటుంది. ఇంతలో హాస్పిటల్ నుంచి వెంకీకి ఫోన్ వస్తుంది. హలో డాక్టర్, ఈరోజు ఎమర్జెన్సీ కేసు ఉంది, మీరు త్వరగా రావాలి డాక్టర్ అని. వెంకీ ఆ వస్తున్నా అంటూ ఫోన్ కట్ చేసి రేపు వెళ్దామా అంటాడు కళ్యాణితో. కళ్యాణి ఏమైంది బావా? వెంకీ ఈరోజు ఒక ఎమర్జెన్సీ కేసు ఉంది హాస్పిటల్లో అందుకు. కళ్యాణి సరే బావా వెళ్ళిరండి అంటుంది. వెంకీ హాస్పిటల్కి వెళ్తాడు. కళ్యాణి వెంకీ కోసం ఎదురు చూస్తుంటుంది. కానీ వెంకీ ఇంకా ఇంటికి రాలేదు. రాత్రి తొమ్మిది అవుతుంది, ఇంకా రాలేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు.
అంతే, రాత్రి పదిన్నర అవుతుంది. డోర్ చప్పుడవుతుంది. శాంతమ్మ వెళ్ళి డోర్ తీస్తుంది. శాంతమ్మ, రే ఏంట్రా ఇంత ఆలస్యమైంది? వెంకీ, ఏం లేదమ్మా, ఈరోజు అన్నదమ్ముల ఆస్తి గొడవల్లో ఒకరు బలంగా కాలు మీద కొట్టాడంట, వాడికి కాలు విరిగింది. తర్వాత పోలీసులు వాళ్ళు వీళ్ళు అంటూ ఆలస్యమైందమ్మా. శాంతమ్మ, సరే వెళ్ళు. వెంకీ, నువ్వు తిన్నావా అమ్మా? శాంతమ్మ, ఆ తిన్నాను, కానీ నీ భార్య ఇంకా తినలేదు. నీ మీద అలిగి అన్నం కూడా తినకుండా పడుకుంది. పిలిస్తే బావ వచ్చాక తింటానంది. వెళ్ళి స్నానం చేసి తనని నిద్రలేపి తిని పడుకోండి. వెంకీ, సరే అమ్మా, నువ్వు వెళ్ళి పడుకో. వెంకీ స్నానం చేసి వచ్చి కళ్యాణిని నిద్రలేపుతాడు. తను అలిగి అటువైపు తిరిగి పడుకుంది. వెంకీ మంచం మీద కూర్చుంటాడు. భుజం మీద చేయి వేసి ఏమైందిరా అలా ఉన్నావు అంటాడు. కళ్యాణి ఏం మాట్లాడదు. వెంకీ, కళ్యాణి, ఈరోజు ముగ్గురు పేషెంట్స్ ట్రీట్మెంట్ చేసేసరికి ఆలస్యమైంది. ఆ మాత్రం దానికి అలగాల? కళ్యాణి, మీకు ఎన్నిసార్లు కాల్ చేశానో చూడండి. వెంకీ, చూశాను, చాలాసార్లు వచ్చున్నాయి. కళ్యాణి, మరి ఎందుకు రిప్లై ఇవ్వలేదు? వెంకీ, నేను కొంచెం బిజీగా ఉన్నానని చెప్పానుగా. లేరా, ఆకలిగా ఉంది అంటాడు. కళ్యాణి వెంటనే వెళ్ళి ప్లేట్లో అన్నం వేసుకుని వచ్చి కలిపి తినిపిస్తుంది. కళ్యాణికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అది చూసి వెంకీ, ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కళ్ళలో నీళ్లు తుడుస్తాడు. వెంకీ, ఈ మాత్రం దానికి ఎందుకే ఏడుస్తున్నావు? కళ్యాణి, మీకేదైనా జరిగితే? వెంకీ, నాకేమవుతుంది చెప్పు, ఇంకెప్పుడు ఏడవద్దు అంటూ తనకి తినిపిస్తాడు. అప్పుడు వెంకీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్యాణి, బావా నీ కళ్ళలో నీళ్ళేంటి బావా? వెంకీ, నా కోసం మా అమ్మ తర్వాత బాధపడటం నిన్నే చూస్తున్నా అందుకు. కళ్యాణికి వెంకీ మీద ఇంకా ప్రేమ ఎక్కువ అవుతుంది. అంతే, వెంకీని తన గుండెకు హత్తుకుంటుంది. హత్తుకుని, బావా నాకు ఒక ప్రామిస్ చేస్తావా? చెప్పురా. మన మధ్య ఎన్ని గొడవలు వచ్చినా వాటిని మర్చిపోయి నాకు తోడుగా ఉంటావని. వెంకీ, అలాగే బంగారం. తర్వాత ఉదయాన్నే లేచి తనకి సర్ప్రైజ్గా, డియర్ ఇవాళ బయటికి వెళ్దాం, అన్నీ రెడీగా ఉన్నాయి అంటూ తన కోసం వేరే ప్రపంచాన్ని చూడ్డానికి బయలుదేరారు. వెళ్తూ దారిలో ఒక దగ్గర భార్యాభర్తల మధ్య గొడవ అవుతుంది. అప్పుడు వెంకీ వెళ్ళి ఆగండి ఆగండి అంటూ ఎందుకు గొడవ పడుతున్నారు అని అడుగుతాడు. అప్పుడు వారు, చూడండి సార్, ఈరోజు నాకు ఆఫీస్లో ముఖ్యమైన పనుంది. ఈరోజు వెళ్ళకపోతే నన్ను ఆఫీస్ నుంచి డిస్మిస్ చేస్తారు. చెప్తే అర్థం చేసుకోనంటుంది. బయటికెళ్దాం బయటికెళ్దాం అంటూ ప్రాణం తీస్తుంది. వెంకీ, చూడు బ్రో, ఈ ప్రపంచంలో మన ఫ్యామిలీ కన్నా ఏది ఎక్కువ కాదు. వాళ్ళ కోసం రెండు నెలలకి ఒకసారి ఐదు రోజులు స్పెండ్ చేయి. లైఫ్ చాలా బాగుంటుంది. నేను ఒకటి చెప్తాను విను. బంధం అంటే నాలుగు రోజులు కలిసుండి విడిపోవడం కాదు, చచ్చే వరకు గుండెల్లో దాచుకోవడం, ప్రేమించే మనిషిని సంతోషంగా చూసుకోవడం. భార్య అంటే బానిస కాదు, బాధ్యత. పెళ్ళంటే బానిసత్వం కాదు, బరువు అంతకన్నా కాదు. మన మీద ఉన్న నమ్మకం. మనల్ని నమ్మి తన కన్నవారిని సైతం విడిచి నా అనుకున్న వాళ్లకు దూరంగా మన కోసం తన ప్రపంచాన్నే మార్చుకుని మనతో తన జీవితాన్ని పంచుకోవడానికి వచ్చిన జీవిత భాగస్వామికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? వాళ్ళ కనులకు కన్నీరు అంటే ఏంటో తెలియకుండా చూసుకోవడం తప్ప. వెళ్ళు బ్రో, వెళ్ళి లైఫ్ని బాగా ఎంజాయ్ చేయండి. బాయ్. అందరూ తమ భార్యల్ని సంతోషంగా చూసుకోండి.